ఈ వర్షాకాలంలో కూడా ఎక్కువగా స్ట్రెస్ mortaliti వస్తున్నాయంటే దానికి కారణం వచ్చేసి తక్కువ స్పేస్లో ఎక్కువ బర్డ్స్ అనేది పెంచడం వలన ఓవర్ క్రౌడింగ్ అయిపోయి ఉబ్బరింపు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ లిట్టర్ అనేది మనం రాకింగ్ చేయకుండా ఉంచినప్పుడు తడిసిపోవడం వల్ల దాంట్లో హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ 3 to 4 days అనేది మనం ఈ లిట్టర్ అనేది అదే విధంగా ఉంచి 4 డేస్ తర్వాత మనం రాకింగ్ చేయడం వల్ల దాని నుంచి ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా వెలువడుతూ ఉంటుంది. దీనివల్ల స్ట్రెస్ గురైపోయి బర్డ్స్ అనేది mortaliti అవుతుంది. ఇతర జంతువుల్లాగా బర్డ్స్ అనేది స్వేద గ్రంథులు అనేది ఉండదు. శ్వాసకోశ వ్యవస్థకు అనుబంధంగా 9 గాలి గదులు అనేది ఉంటాయి. ఈ గాలి గదుల ద్వారా ఉశ్వాస నిశ్వాస ప్రక్రియ ద్వారా బయటికి లోపలికి పంపించేస్తూ ఉంటాయి. పరిసరాల ఉష్ణోగ్రత అనేది కోడి బాడీ యొక్క ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా అయినప్పుడు కోడి యొక్క శరీరం నుంచి ఉష్ణోగ్రత అనేది బయటికి వెళ్ళలేదు. ఇలాంటి సమయంలో ఎవాపరేషన్ పద్ధతి ద్వారా ఇది ఉష్ణోగ్రత అనేది బయటికి వెళ్ళేటువంటి సమయంలో ఎక్కువగా ఇది ఒత్తిడికి గురైపోయి అధిక mortaliti అనేది సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి డైలీ 2 టైమ్స్ అనేది రాకింగ్ అనేది చేస్తూ ఉండాలి. ప్రాపర్ వెంటిలేషన్ అనేది షెడ్లో పడే విధంగా చూసుకోవాలి.